రెండో నిందితుడిగా ఉన్న విజయసాయి రెడ్డిని ఇప్పటికే పలు విడతలుగా సిబిఐ అధికారులు ప్రశ్నించారు. ప్రతిఫలానికి ప్రయోజనం ప్రాతిపదికన జరిగిన ఆర్థిక లావాదేవీల వ్యవహారాన్ని ఆయనే నడిపినట్లు తేల్చిన అధికారులు అరెస్టు చేశారు. 5 సెక్షన్ల కింద కేసులు పెట్టారు.
జగన్ సంస్థల్లోకి ప్రవహించిన నిధులు, ఇతర ఆర్థిక లావాదేవీల గుట్టుమట్లు తెలిసిన విజయసాయిరెడ్డిపై మోసం, నమ్మకద్రోహం, అకౌంట్ల తారుమారు, నేరపూరిత వ్యవహారం అభియోగాలపై కేసులు నమోదు చేశారు. గత ఏడాది ఎఫ్ఐఆర్ నమోదు చేశాక దేశవ్యాప్తంగా దాదాపు 90 చోట్ల సోదాలు చేశారు. చెన్నై, హైదరాబాద్లో నివాసాలు, కార్యాలయాలతో పాటు కాగితాలపై సృష్టించిన సంస్థ చిరునామాలోనూ, బంజారాహిల్స్ ఆడిటింగ్ కార్యాలయంలోనూ తనిఖీలు చేశారు. జగతి పబ్లికేషన్స్ వైస్ చైర్మన్ హోదాలో ఉండటం వల్ల సాక్షిలో ఆయన కార్యాలయంలోనూ సోదాలు చేసి హార్డ్ డిస్కులు, కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. జగన్ సంస్థల్లోకి వాటాలను మళ్లించేందుకు ఆయన సృష్టించిన బోగస్ సంస్థల వివరాల్ని కూడా సేకరించారు. ఇక నిధుల్ని తరలించిన బ్యాంకు ఖాతాలకు సంబంధించి కూడా అధికారులు సమాచారాన్ని తీసుకున్నారు. వీటి వివరణ కోసం విజయసాయిరెడ్డిని 2 విడతల్లో నోటీసులు జారీ చేసి మరీ 30 సార్లకు పైగా కార్యాలయానికి పిలిపించి ప్రశ్నించారు. ఈ కేసులో సేకరించిన సమాచారంపై వివరణ కోసం మూడోసారి పిలిపించి అరెస్ట్ చేస్తున్నట్టు తెలిపారు. ప్రధానంగా జగన్ గ్రూప్ సంస్థ సండూర్ పవర్ నుంచి Carmel Asia, Cosmic Realty, Janani ఇన్ఫ్రాల ద్వారా జగతి పబ్లికేషన్స్లోకి నిధులు మళ్లించినట్టు సిబిఐ గుర్తించింది. ఈ మేరకు విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా పూర్తి ఆధారాల్ని సేకరించినట్టు తెలుస్తోంది.